నువ్వు ఇంట్లోంచి ఏరు కాపురం పెట్టేటప్పుడు ఏం చెప్పినావు? గ్యాస్ సామాన్లు లక్షణంగా నేను బువ్వ వండుకుంటా, నీకు కూడా వండి పెడతా అని చెప్పినావు లేదా?
చెప్పిన.
ఈరోజు ఏం చెప్తున్నావు? గ్యాస్ బిగుద్దురా అని పిలుస్తున్నావు.
నాకు గ్యాస్ బిగించుకుని వస్తుందా?
నేర్చుకోవాలా? ఏ ఆలగడ్డకు పోయిన రాలే సినిమాలు కోనికి? ఏ పొద్దున పోయినావంటే ఇప్పుడు దాకా తిరిగి వచ్చావంట. చూసేటోళ్ళు ప్రతి ఒక్కరు చెప్పడమే, మీ ఆడ తిరుగుతుంది నైనా బేవర్స్గా అట్లా అట్లా బేకారుగా తిరుగుతుంది పని.
నేను బేకారి నేను తిరుగుతానా?
మరి ఆలగడ్డకి ఏం పని ఉంటుంది?
నువ్వు బేకారి, నేను రొట్టె పిండి పట్టించుకొని కూరగాయలు తీసుకొని
రొట్టె పిండి పట్టించుకొచ్చినావమ్మా? ఆయన కూడా చెప్పినారు మా ముసలిది బేవర్స్ తిరుగుతుంది ఇట్లా అని.
నువ్వు బెవరస్కు తిరుగుతున్నావు.
కొంచెం అదేంటంటే కొంచెం ఎట్లా అద్దులో పెట్టుకొని అయినా నాలుగు నాలుగేట్లు వేసి అంటే లేకపోతే ముసలిది మనకు మాట వినేటట్టు లేదని కూడా చెప్పినారు.
ఆహా, నాలుగేట్లు వేసి చెప్తారా ఎవరు వాళ్ళు?
అయినా ఏంది పొద్దున్నే లేచి ముత్యమంతా పసుపు ముఖం వల్ల షాయాని ముద్దు అదేంది అవి మొత్తం ఊడ్చి శుభ్రంగా బొగ్గులేసి ముగ్గులేసి పెట్టాల్సిన దాన్ని అట్ట ఓనిచ్చి నీట ఊర్లు పట్టుకొని తిరిగితే సరిపోయానాగా?
నేను ఊళ్ళో పట్టుకొని తిరగలేదురా నైనా. జొన్నలు చేసుకొని గ్యాస్ పట్టించుకొని ఆలుగడ్డ పోయి సరుకులు తీసుకొచ్చుకొని పిండి పట్టించుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని కొంచెం పనుకొని మీకు ఫోన్ చేసిన.
ఏమోలే కానీ సంసారం కొంచెం సక్రమంగా వచ్చేటట్టు చూడు, ఇటు తిరగాకు.
నువ్వు నువ్వు చక్కగా నిలబెట్టేది చూడి.
నేను సక్రమంగా పండుకొని నిద్ర లేచి వచ్చానా?
అదే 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 నా సంసారం సుఖపెట్టేది.
ఇంకా ఎట్లా చేస్తారు?
కష్టపడి సంపాదించి అది కష్టపడేది.
మర్చిపోయినాను నేను, లడ్డు కలిసి వ్యవసాయం చేస్తున్నాంలేమా, అది ఏంది చేను చేస్తున్నాం, పంట పండించినాం.
ఏ వ్యవసాయం చేస్తున్నావో ఏవి పైరు.
పెసుళ్ళు చల్లి పచ్చి రొట్టకి ఇప్పుడు వాన చినుకులకు ఒక వాళ్ళు గొర్రు కొట్టించినాము, పెసుళ్ళు చల్లేది చల్లి కొంచెం అది పాసి ఇచ్చే మొద్దు చల్లే వెనకాల
అవులే అవులే దిండు కొట్టడానికి
దిండు కొట్టించి ఇంకా వాన పడినప్పుడు అయ్యే మొలుస్తాయి. కొంచెం మొలిచినాక ఇంకా టిల్లర్ కొట్టించినాం అనుకో భూమికి సత వచ్చేదంట.
సత వచ్చాది సత వచ్చాది.
అది చేస్తున్నాం ప్రస్తుతానికి.
మీ పిల్ల పెసరు చల్లు.
పిల్ల పెసరనా? అమ్మాయి పెసరొద్దు, పిల్ల పెసరేంది మా?
అయ్యే సతవ చేలకు సలవరం సన్నగా పెసరకాయలు ఉంటాయి సరి అవి
చిన్న పెద్ద పెసర్లు ఇచ్చే
పచ్చ పెసరచ్చు.
లేకపోతే కనుక నీకు అయోధ్యం అలసందలు బొబ్బట్లు వేసుకుందు
అలసందలు వేసుకొని బొప్పట్లు వేసుకో, వడలు కలుసుకుంటావా?
వడలో ఏదో ఒకటి అలసందలు కూడా వేసుకోవచ్చు అని చెప్పినారు.
వద్దులే, వేసుకోవచ్చు. సాళ్ళమ్మడి నాటచ్చు మచ్చులుగా
సో తీసుకురామా నాటివి అలసందలు అన్న దొరుకుతాయి నాటివి.
తెచ్చ మచ్చులు ఉన్నాయి ఆలుగడ్డలోనే నాటు.
తీసుకొని రా, నాటుతాము గనాలకు గట్లకు. నీకు కూడా ఒక లక్ష రూపాయలు వచ్చినా వస్తుంది దానిలో అమ్ముకుందు
ఒక లచ్చ ఏమి లచ్చలు చెప్తారు?
అలసందలు.
అలసందలు నమ్ముకుంటే లచ్చ ఇచ్చే ఇంకా ప్రపంచం బతకదురా నేను.
యూట్యూబ్లో చెప్పు, దీన్ని తింటేనే కడుపు వచ్చాయి తొందరగా.
ఇది తింటే పెద్ద మనుషులు అవుతారు
డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ముగ్గురు పండంటి బిడ్డలను ఒకేసారి కనాలంటే అలసందలు తినాలని ఒకటి ఐదు వేలు పెట్టు, ఆర్గానిక్ అలసందలు అని చెప్పు ఎక్కువ మాట్లాడితే.
అని పెడతా. నిజమే.
ఏమో లేరు బా. మొత్తానికైతే కనుక హ్యాపీ జర్నీ అందరికి. ఇంకా అయిపోలేదు, మార్కెట్ అయిపోలేదు. ఇదో ఇప్పుడే మా ముసలి ఫోన్ చేసి అదే ఆ గ్యాస్ బిగిద్దురారు నాయనా, బో వండి పెడతాను ఒకే పారి ఊర్లో వాళ్ళందరికీ అని చెప్పింది.
మా ఊళ్ళో అందరికి వండి పెడతా, తిందురు అందరు రండి, తోలుకోండి రా మంది నల్లా వెనకమ్మడే వండి దించుతా.
మొహం చూసుకో ఒకసారి, మొహం చూసుకో అద్దంలో, అట్నే బో దరిద్రంగా ఉండవు.
అదే ఉంటామనిలే, నాకాడ నువ్వు దరిద్రం కూడా అవే.
ఏం చేద్దాం, నీ పోలికలు వచ్చినాయి నాకు.
అదే నీ పోలికలు వచ్చినాయి నాకు.
ఏం ఏంటొచ్చాయమ్మా నా పోలికలు నీకు? సో ఏముంటాయి అబ్బా విశేషాలు చెప్పడానికి అంటూ. వరుణ్ గాని పుట్టినరోజు ఉంది ఈ నెల ఇరవై తారీఖు.
నేను నేను అవి పై ఉంటుంది కూడా కుట్లు వేసుకొచ్చుకోవాలి నేను.
సో ఏ ఇంకా చేయలేదా నువ్వు?
దాన్ని
ఉమ్మ నీకు ఎవరు చెప్పినాడు మా ఎచ్చల పెత్తనం?
పొద్దున అడిగినా తీసుకొని రామ్మా కుట్లు వేస్తాన్నారు, సొంత పోయి
సో ఈ నెల ఇంకొక నాలుగు రోజుల్లో వరుణ్ గాని బర్త్డే ఉంది. వచ్చే నెల మా స్టార్ పాప బర్త్డే ఉంది. బాలయ్య బాబు మా స్టార్ పాప ఇద్దరు ఒకే రోజు పుట్టినరోజు చేసుకుంటారు. బాలకృష్ణ పుట్టినరోజు, మా నంది స్టార్ పాపది ఇద్దరు ఒకే రోజు, ఎన్టీఆర్ది ఒకరోజు,
వరుణ గాంధీ ఎన్టీఆర్. అబ్బో
నీది ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్ది ఒక రోజు ఏమో కనకాల.
మాకు లేదు లేదు పుట్టినరోజులు గిట్టురోజులు మాకు డేట్, మాకు ఆ కాలంలో ఇట్లా డేట్ వేసుకుని పెట్టుకునే వాళ్ళు కాదు.
మరి అంటే ఏమంటావు అట్ట మిస్ కావడం నువ్వు? ఒకరు కూడా చదువుకునే లేరా? అందుకోసం ఇటు అయిపోయింది. మా ఎవరు తిరుగుతుంది రోజు రోడ్లో పట్టుకుని తిరుగుతుంది అంటే వాళ్ళమ్మ సరిగా చదువుకోకపోబట్టి. అదే మీ అమ్మ సక్రమంగా చదువుకుంటే నువ్వు ఇటు ఉండేదానివే.
లేవు నేను, మాకు అప్పుడు చదువులు గిదువులు లేవులే.
ఇంతకు మీ పెద్దమ్మ చదివిందే?
ఎవరు ఎవరికి లేదు మా వాళ్ళు,
మీ పెద్దమ్మ వాళ్ళు ఒక్కరు కూడా.
మా అన్నగారికి లేదు, మాకు లేదు.
వరుణ్ గారికి నాకుండే ఏకైక పోలిక ఏంటంటే, వరుణ్ గాడు వాళ్ళ మునిజేజి అంటే ముని అవ్వ, మునవ్వ అంటే అవ్వకి అమ్మ, అట్లా మా యవ్వ అమ్మతో మేము ఆడుకున్నాం చిన్నప్పుడు.
మునేవ
వాళ్ళు లే పెద్దవాళ్ళు.
పెద్దవాళ్ళు ఉన్నారు.
సో మేము కూడా అప్పుడు చిన్నపిల్లప్పుడు వీళ్ళమ్మ వీళ్ళ పెద్దమ్మలు వాళ్ళు ఉన్నారబ్బా. భలే చూసుకునేది మా అవ్వ, పర్లేదు. ఈమె దొంగది కానీ ఆమె చాలా మంచిది కదమా.
పెద్ద ఆమె నిజమేనైనా, నేనే దొంగ, నువ్వు నువ్వు మీ అవ్వే మునేవే మంచోళ్ళు.
చెప్పులే, నువ్వే చెప్పులేదు ధర్మం, మరి ధర్మం ఒప్పుకో మరి. సో మా అవ్వ కూడా ఈ మధ్య ఏంటంటే ఇందిరాగాంధీ లెక్క అదేంది కటింగ్ చేయించింది అబ్బా, ఎవరొకరు చంపినా చంపొచ్చు ఆరు నెలల్లో బాంబులు పెట్టి.
నిజమే.
ఏంది మరి నిజంగా అంటే ఏమో కొంపేసి ఇందిరాగాంధీ ఫ్యాన్ అమ్మా నువ్వు, అట్నే ఉంది ముసల్ది.
నిజమే.
మా ఇంత గాంధీ తాత మంచోడా చెడ్డోడా చెప్పు.
మంచివాడు, బువ్వ లేకుండా ఏమి లేకుండా ఏడు శనక్కాయలు వేయించుకొని తిని రాజ్యాన్ని మలుపుకొచ్చినాడంట బ్రిటిషులలో చేతలు ఉంటే.
ఏరుశనగ ఎవరు ఎవరు చెప్పినారు ఈ మాట?
మా అమ్మళ్ళు మా నాయనోళ్ళు.
మీ అమ్మలకు సగం, వీళ్ళ అమ్మలకు సగం చదువు కాబట్టి వాళ్ళ అమ్మలకు సరిగా తెలియదు. గాంధీ తాత ఇద్దరు అమ్మాయిలు ఇటు పక్క ఒక అమ్మాయిని ఇటు పక్క ఒక అమ్మాయిని వేసుకొని కమాన్ ఎంజాయ్ పండుగ అని తిరిగినాడమా, నీకు అర్థం కాలే మా.
ఆహా నిజమే, నువ్వు చూసినావు నీ ముఖం. నిజమే, అంగి బట్ట గుర్తు లేకుండా తిరిగినాడే.
లేదు మా నిజంగా. మరి ఇంకా మళ్ళీ ఇప్పుకొని కూడా ఇబ్బంది అని ఆల్రెడీ అమ్మాయిలు కూడా వాడు అంగి బట్టలు లేకుండా తిప్పినాడంట.
నిజం బాగా చెప్తావు నువ్వు.
మూ సీరియస్గా మా
నిజమే లేరా, నువ్వు చెప్తే నేను నమ్ముతాను. ఏడున్నావురా?
చూడు చూపించా అంటే నీకు సిగ్నల్ కూడా రాకుండా ఈడ, అర్థమైందా?
ఆహా, నిజమే.
ఉమా ఇన్ని రోజులు నువ్వు మంచివాడు అనుకుంటున్నావా?
ఆహా, మంచిది కాదులే. నేనా మీకు మీ మీరు గాని తాతగారు ముందు పుట్టినోళ్ళై చూసినా ఇట్లా చేసుకొని తిరుగుతుంటే చూసినావు.
అంటే అమ్మాయిల మీద ఇద్దరి మీద అమ్మాయిలని పడుసు పిల్లల్ని చేసుకుని తిరుగుతాడంటమా?
అదే ఆహా, అదే నువ్వు చూసినావులా?
ఓ బంగ ముసల్దాని వాటి నీకు చెప్పకూడదు కానీ ఆయన అయితే బట్టలు లేకుండా కూడా వండుకుంటున్నాడు రాత్రిల పూట అమ్మాయిలతో.
నిజమే.
మాకేం తెలుసు, మాకు అన్ని యూట్యూబ్లో చూసినట్టువే వీడియోలు.
ఏటోళ్ళే కావాలి తింటారా ఇన్ని డూప్లికేట్.
ఎవరు కావాలని ఎందుకు చేస్తారమ్మా?
అంతే. బాగా చెప్తారు నీకు.
అంటే ఇప్పుడు కావాలని పేరు చెడగొట్టినారంట గాంధీ తాతది.
అవు, గాని తాత మంచి వాడే పాపం.
ఎవరితో తెలిసింది నీకు?
కడసలు కడుపులో పేగులు కానొచ్చంట ఆయన నచ్చంటే
ఎందుకట? బోలేకనా?
తినక అన్నం తినకుండా రాజ్యం మలుపుకొచ్చుకోవాలని బ్రిటిష్ వాళ్ళతో.
ఆహా, ఎట్లయినా స్వతంత్రం తీసుకురావాలనే.
ఓ
ఏమన్నా తల్లి మాకెందుకు కానీ మాకైతే ఆల్రెడీ చేసిన ద్రోహం చాలు ఇప్పటికీ.
అవులే నేనా
ఆయన వల్లే మా ఊర్లో ఇట్ అయిపోయింది హరినగర్లో.
నిజమే.
ఆయన సైలెంట్గా ఉండింటే ఈ పాటికి మా ఊర్లో బ్రిటిష్ పిల్లలు ఉండేటోళ్ళు. ఓయ్ వాళ్ళు చీసుకొని పోయేటోళ్ళు కాదు, మంచి మంచి బ్రిటిష్ పిల్లలు తిరిగేటి మన ఊర్లో, తెల్లగా ఉండేటోళ్ళు.
బ్రిటిష్ వాళ్ళు చీర్చుకొని పోతుందరు. బ్రిటిష్ పిల్లలు,
ఇప్పుడు చూడు అందరు కర్రగా ఉన్నారు మా ఎవరక్క దరిద్రంగా.
ఆ బ్రిటిష్ పిల్లలు అంటే మీరు వాళ్ళ తిరుగుతుంటారు వెనక,
మేమెందుకు తిరుగుతామా, ఆయనలో మా వెనక తిరుగుతాం తిరుగుతా.
మీ వెనక కాదు, మీరు తిరగాల వాళ్ళ వెనక మరి.
ఇప్పుడు మేము లండన్కి వస్తే కనుక వాళ్ళే తిరుగుతున్నారు మా, నీకు అర్థం కాలే.
అదే నిజమే.
ఉమా మన ఊర్లో ఎందుకు ఇంతమంది నల్లలు ఉండారంటే దాని గాంధాత వల్లేమ్మా. ఆయన సైలెంట్గా ఉండింటే ఈ పాటికి ఎంతమంది బ్రిటిష్ పిల్లలు ఉండేటోళ్ళు మా ఊర్లో.
అబ్బా నిజమే నేనా.
ఆల్రెడీ ముసలి బ్రిటిష్ వాళ్ళు ఉండేటోళ్ళు, తెలుగు బ్రిటిష్ పిల్లలు ఉండేటోళ్ళు.
వాళ్ళు కొడతారు మిమ్మల్ని మిమ్మల్ని
ఏ నీ పై వాళ్ళు కొట్టినారా బ్రిటిష్ వాళ్ళు? మమ్మల్ని ఎందుకు కొడతారు? నిన్ను కొట్టినారా? కుక్కను కూడా నిన్ను కొట్టినారా నిన్ను?
మమ్మల్ని ఎందుకు కొడతారు?
నిజం చెప్పలేమా?
గాంధీ తీసుకొచ్చినాడు రాజ్యాన్ని మళ్ళీ తెచ్చుకొచ్చినాడు, విడిపించుకొచ్చినాడు వాళ్ళ చేతోళ్ళంటి.
ఏ ఏం తెచ్చినాడు గాంధాత? ఓ అబ్బా ఏమోలే తల్లి, గాంధాత నా ఎందుకని మాకు నా నాకు మా తాత గురించి తప్ప గాంధాత గురించి అయితే ఎందులే.
అవును,
మా తాత అయితే చాలా మంచివాడు అంట, మా ఏవే పెద్ద దొంగది కానీ.
నేనే దొంగ.
ఏమో నీ వయసు ఎన్నేళ్ళు ఉన్నప్పుడు మా తాత చచ్చిపోయాడు? మా
నేను పిల్లను, తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు.
ఏంది తొమ్మిది సంవత్సరాలు? గాంధాత కాదు, మీ నాయన కాదు, మా తాత ఈరన్న.
మా నాయన చచ్చిపోయి. ఆహా, మీ తాత చచ్చిపోయి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు కరెక్ట్గా.
ముప్పయా? ఒరే ఏందిరా అంటే నేను ఎంత పిల్లుండి అప్పుడు? మూడేళ్ళ?
సంవత్సరం అంటే రెండేడు కదా.
ఆహా, అయితే అంత కరెక్ట్గా చెప్పిందిరా ముసలిది, ముప్పై ఏళ్ళు.
మీ తాత చచ్చిపోయినాక మూడేళ్ళకు సంవత్సరానికి నీ ఇంటికి ఇచ్చిన మూడేళ్ళలో.
ఆహా ఆహా ఓకే, తప్పేం లేదు. మా పర్లేదు, బుర్ర తక్కువ అనుకుంటా కానీ మా ఏమన్నా ఒక్కోసారి మంచిదే అబ్బా, తెలివితేటలు కూడా బాగా దండిగా ఉన్నాయి.
తెలివితేటలు బాగా దండిగా ఉన్నాయి.
ఇస్మార్ట్ శంకర్ల లాగా మెదడు బయటికి వీకి అదేందో ఒకటి ఇంకా కొంచెం బాగా అది ఉప్పు కారం వేసి వేయించి మళ్ళీ పెట్టాల.
ఇంతకు సినిమాకి ఎందుకు పోయినావు ముసలి నువ్వు? సినిమాకి పోయినావు చెప్పకుండా ఈరోజు?
ఎప్పుడు నేను సినిమా పోలేదే.
ఏ మరి చూసిన వాళ్ళందరూ చెప్పేటోళ్ళు ఎవరు?
బాగా చెప్పినా నేను ఆ సినిమా పోయినా.
మరి సినిమాల కాడింది అంటే పోయి అమ్ముకొని పోయినావా కారం చుట్టలు?
నాకే పని ఖర్చులు అమ్ముకొనికి సొంత వేసుకున్నా, రొట్టి పిండి పట్టించుకున్నా, దొర కడుక్కొని ఇంకా బస్సు వచ్చి ఎక్కి వచ్చిన.
లేస్ ప్యాకెట్లు అమ్ముకొని పోయినా? ఏం మొన్న మొన్న దాకా సినిమాకి పోతాను అంటారు కదమ్మా, ఏ సినిమాకి పోయినావా?
నేనే సినిమా పోలేమ్మా,
మొన్న మొన్న అంటే కదా నన్ను సినిమా పోతా సినిమా పోతా అని, ఏమంటావు?
పోలే. ఏ పాబుద్ది కాల పోలే సినిమాకు.
బాలయ్య బాబు నీకోసం మంచి సినిమా తీసినాడు కదమ్మా.
ఏం సినిమాలే.
ఏమోలే తల్లి, మా ఏవైతే సినిమాలు చూసే మూలలో లేదు లేదు ఇప్పుడు. అంటే పోతుంటుంది అప్పుడప్పుడు లేస్ ప్యాకెట్లు, చిప్స్, కారం చుట్టాలు అమ్ముకొని పోతుంటుంది.
నిన్ను పంపించా అమ్మనికి కారచిట్టలు.
నేను ఎందుకు పోతా? మేము సినిమా చూడనీకి పోతాము, నీళ్ళక్క సినిమా చూడడానికి పోదాం కాదు.
అదే నేను పంపించే అమ్ముకొని వచ్చావు.
ఇంకెవరు యూట్యూబ్ నువ్వు చేస్తావా? నువ్వు మొహం చూసుకునే అద్దంలో నాకు వచ్చు యూట్యూబ్ చేసేది.
నేను చేస్తా యూట్యూబ్. నువ్వు చూసుకున్నావా? నేను కారచిట్టలు అమ్ముకునేట్టే ఉండవు నువ్వు.
నేను కార చుట్టలు అమ్ముకునేట్టున్నా ఇప్పుడు. మరి అంటే నా నీ పులికలే అంటారు కదమ్మా.
కాదు బా, కాదు కాదు కాదు,
మా అవ్వ చిన్నప్పుడు కార చుట్టలు అమ్ముకునేదంట.
నేను ఏ పొద్దు అమ్మలే కారచిట్టలు.
ఏమోలే. ఇది బై ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు ఏ వీడియోలు అన్నీ సోది వీడియోలు తీసి పెడతాంటారు ముసలిది.
నీ సోది ఇస్తున్నాడు మంచి పాపం.
మంచి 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 మంచివి అంటే కనుక ఎవరన్నా ఒక నిందించాను చూడు, నా వీడియోలు చూసినారనుకో, బా రాజన్న ఎంత మంచి వీడియోలు తెచ్చాడో, గొప్ప గొప్ప వీడియోలు తెచ్చాడు అంటాడు. ఇదో నీ నీకుతో కూర్చొని సొల్లు వీడియోలు తీసి పెడతానండి లాస్ట్కి. ఏం చేద్దాం, అటు అయిపోయింది మా పరిస్థితి.
నిజమేరా. పోదాంపా మనం అడిగి పెద్ద పెద్ద ఏడోళ్ళకి పులులకి.
ఎందుకు పెద్ద పెద్ద వీడియోలు బో కొడతారు నేను పారిశ్రామికులు వచ్చి.
ఎందుకు పులులు ఎన్నుగొడ్లు ఉంటాయి అట్లా సాట పోయి నేను పులిని పట్టుకుంటా నువ్వు ఇస్తాను.
అబ్బా ఎవరు నువ్వు? ఆహా, మా యవ్వతోటి కాబట్టి ఇట్లాంటి సొల్లు వీడియోలు తీస్తున్నాను. ఏం తీసినా కూడా మా యవ్వ ఉన్నంత రోజులే కదా.
అంతేలే.
పోయినాక అప్పుడు నాకు స్వతంత్రం వచ్చాది, దర్జాగా జమ్మంగా నాకు నచ్చినట్టు నాకు బతుకుతా.
ఆహా ఆహా
అప్పుడు నన్ను ఎవరన్నా అడిగినాకో, నువ్వేమన్నా మా యవ్వ అనుకునేవేమో ముసల్దానా పో అని చెప్తా. ఎవరన్నా వయసులో అడిగినా కూడా అప్పుడు ఇంకా బో కొడతా, మా యవ్వే నన్ను అడిగేది కాదు, నువ్వే అవుతే నన్ను అడగనీకని.
ఆహా. అబ్బా
ఇప్పుడు నాకంటే ఏమన్నా అడ్డాకు ఉందా అంటే అది నువ్వే. సరే బా పోయిస్తా మరి, బాయ్ చెప్పు. ఇట్టే సొలి వీడియో తీసి పెడతాంట, సపోర్ట్ చేయరు ముసల్దాన్ని రోజుకోసారి.
సపోర్ట్ చేయరమ్మా.